నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. రైతులకు నాణ్యమైన ఎరువులు, పురుగుల మందులు అందించడమే లక్ష్యంగా పుష్కల్ కంపెనీ పనిచేస్తుంది అని చైర్మన్ శ్రీనివాసరావు అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో పుష్కల్ పెస్టిసైడ్స్,ఫర్టిలైజర్ అవుట్లెట్ సేవా కేంద్రాన్ని ప్రారంభించారు. తెలంగాణ వ్యాప్తంగా ఎనిమిదవ అవుట్లెట్ను జహీరాబాద్లో ప్రారంభిస్తున్నట్లు చైర్మన్ చెప్పారు. రైతులకు సాగు విధానాలు, చీడపీడల నివారణ, సవ్య సస్యరక్షణ చర్యలపై క్షేత్రస్థాయిలో సిబ్బందిని నియమించి అవగాహన కల్పించినట్లు తెలియజేశారు. అవుట్లెట్ ప్రారంభోత్సవంలో స్థానిక రైతులు, కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మహాలక్ష్మీ నమో నమః.
మెల్లగా రండి సార్ లోపలికి. లోపల రండి సార్ మెల్లగా.
భద్రం
ఒక సైడ్ జరగ.
భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం వక్షేమాక్షవిర్యజత్రాస్థిరే రంగైః సృష్టువాగుంసస్తనో జ్యోతిర్ధి దీపోయం ప్రతిదృశ్యతాం జ్యోతినామానువర్తంత అనుకూల్యతా సిద్ధిరస్తు. ఓం దేవి నారాయణ నమోస్తుతే. విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. దీప ప్రజ్వలన దేవతాభ్యో నమః.
రండి, ముందుకు రండి.
విష్ణుప తన్నో లక్ష్మి ప్రచోదయాత్. మహాలక్ష్మీ నమో నమః. ఓం శుద్ధలక్ష్మీ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. గోవిందమానురుద్ధాన పురుషోత్తమ దోక్షణ నరసింహాయ అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరయే నమః.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ కంపెనీ ఈరోజు జహీరాబాద్ జిల్లా జహీరాబాద్లో అవుట్లెట్స్, పుష్కల్ అవుట్లెట్స్ను ఓపెన్ చేయటం, ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా మా కొలీగ్స్ కంపెనీ ఎంప్లాయీస్కి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఆగ్రో సెక్టార్లో రైతులకు ఆగ్రో ప్రొడక్ట్స్ అందిస్తూ వారి యొక్క మన్ననలు పొందుతూ మా కంపెనీ గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా భారతదేశ వ్యాప్తంగా సుమారు పదిహేను వేల మంది డీలర్స్తో మేము బిజినెస్ చేస్తున్నాం. అంటే గత ఏడాది పది వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ చేయటం జరిగింది. మా కంపెనీ నుంచి రైతులకు ఉపయోగపడే అన్ని రకాల పురుగు మందులు, తెగుళ్ళు మందులు, గ్రోత్ ప్రమోటర్స్, మైక్రోన్యూట్రియన్స్, ముఖ్యంగా organic fertilizers, water soluble fertilizers, అన్ని రకాల మందులు మేము అందించడం జరుగుతుంది భారతదేశ వ్యాప్తంగా. అంటే పోయిన సంవత్సరం డిసెంబర్లో పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ ఒక కొత్త కంపెనీని స్థాపించడం జరిగింది. ఈ పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ శివశక్తికి అనుబంధ సంస్థ. శివశక్తి గ్రూప్ గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా భారతదేశ భారతదేశ వ్యాప్తంగా మేము రైతులకి మా ఉత్పత్తుల ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. ఈ పుష్కల్ ఆగ్రోటెక్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే మా ఓన్ అవుట్లెట్స్ ద్వారా ఈ పుష్కల్ ఆగ్రోటెక్ కంప్లీట్గా శివశక్తి అనుబంధ సంస్థ. మా కంపెనీ ప్రొడ్యూస్ చేసినటువంటి ఉత్పత్తులే కాకుండా భారతదేశంలో అనేక రకాలైనటువంటి కంపెనీ ఉత్పత్తులు కూడా మా పుష్కల్ అవుట్లెట్ ద్వారా రైతులకు అందించడం జరుగుతుంది. ఈరోజు జోగులాంబ జిల్లా ఐజాలో ఒక షా ఒక షాపు అవుట్లెట్స్ ఓపెన్ చేస్తున్నాం ఇదే సమయానికి. అదేవిధంగా సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో ఒక షాపు, ఈరోజు ఈ జహీరాబాద్ జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఒక షాపు, ఈరోజు మూడు షాపులు ఓపెన్ చేయడం చాలా సంతోషం. అంతకు మునుపు పులివెందుల, ఎమ్మిగనూరు, అదేవిధంగా ఒక షాపు, ఇట్లా అంటే లాస్ట్ ఇయరే మేము స్టార్ట్ చేయడం జరిగింది. మా యొక్క ఉద్దేశం ఈ పుష్కల అగ్రిటెక్ లిమిటెడ్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే రైతులకు అందుబాటులో ఉండాలి. కేవలం మన ఉత్పత్తులు రైతులకు అమ్మటమే కాకుండా ఉత్పత్తులు వారికి సేల్స్తో పాటు వాళ్ళకి మంచి సర్వీస్ అందించాలనే ఒక ధ్యేయంతో ఈ అవుట్లెట్స్ని మేము ప్రారంభించడం జరుగుతుంది. ఈ షాపు ఈ జహీరాబాద్ ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే జహీరాబాద్ ఈ అవుట్లెట్స్ని ప్రతి ఐదు గ్రామాలకి ఒక ప్రతినిధి, అంటే కంపెనీ ప్రతినిధి, ఒక రిప్రజెంటేటివ్ ప్రతి ఐదు గ్రామాలకు ఒక అతను ఉంటాడు. ఈ ఐదు గ్రామాల రైతులతో కలవటం, రైతుల యొక్క సమస్యలు తెలుసుకోవటం, అంటే వాళ్ళ పంటలు ఏ దశలో ఉన్నాయి, ఎలాంటి మందులు వాడాలి, అంటే అధిక దిగుబడులు సాధించటానికి ఎలాంటి మందులు వాడాలి అనేది వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. కేవలం మా ఆర్గనైజేషన్ యాప్స్ ఉంది. యాప్స్ ద్వారా ఎవరైతే యాప్స్ని డౌన్లోడ్ చేసుకుంటారో ఇత్తనం నాటి దగ్గర నుంచి అంటే హార్వెస్టింగ్ వరకు కూడా అన్ని రకాల మందులు మేము అందించడం జరుగుతుంది. మందులతో పాటు వివిధ రకాలైనటువంటి సర్వీసులు కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి మా యొక్క ప్రతినిధుల ద్వారా. మెయిన్ ఉద్దేశం అది. అదే కాకుండా ఇక్కడ మంచి కాంపిటేటివ్ ప్రైస్ కూడా అందించడం జరుగుతుంది. అంటే ఈరోజు మా కంపెనీ ప్రొడ అంటే మోన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, దీంతోపాటు అంటే బేస్ ఉంటుంది. ఆ విధంగా రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తూ రాబోయే రోజుల్లో రెండు వేల ముప్పై సంవత్సరానికి భారతదేశ వ్యాప్తంగా ఒక ఐదు వందల అవుట్లెట్స్ మేము ఓపెన్ చేయాలనే యొక్క మా లక్ష్యం. అందులో భాగంగా మాకు ప్రీవియస్ కూడా మంచి ట్రాక్ రికార్డు ఉంది. ఎవరైతే మా డీలర్స్ ఉన్నారో పదిహేను వేల మంది డీలర్స్ భారతదేశ వ్యాప్తంగా, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఐదు లక్షల వ్యాపారం చేసేటువంటి డీలర్స్ ఈరోజు యాభై లక్షలు, కొంతమంది కోటి రూపాయలు, కొంతమంది రెండు కోట్ల రూపాయలు కూడా బిజినెస్ మా ఉత్పత్తి ద్వారా వాళ్ళు చేయటం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మాకు.